తెలుగు తెరపైకి ఒకవైపు నుంచి బాలీవుడ్ భామలు, మరోవైపు నుంచి కోలీవుడ్ బ్యూటీలు వరదలా వచ్చి పడుతున్నా టాలీవుడ్ ఇప్పుడు ఎక్కువగా మల్లువుడ్ హీరోయిన్స్ పై దృష్టి పెడుతుంది. మలయాళంలో ఇప్పుడు ముగ్గురు హీరోయిన్స్ కి విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఆ జాబితాలో అనికా సురేంద్రన్, అనస్వరన్ రాజన్, మమితా బైజు పేర్లు ముందు వరుసలో కనిపిస్తున్నాయి. అనికా సురేంద్రన్ ఆల్రెడీ ఇక్కడ బుట్టబొమ్మ చేసి యూత్ నుంచి మంచి మార్కులు కొట్టేసింది. ఇక్కడి నుంచి ఈ అమ్మాయికి వరుస అవకాశాలు వెళ్తూనే ఉన్నాయి. అయితే సరైన కథ కోసం వెయిట్ చేస్తున్నట్టుగా ఆమెనే స్వయంగా చెప్పింది. ఇక నేరు సినిమాతో అనస్వర రాజన్ ఒక్కసారిగా స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఇక్కడ యంగ్ హీరోలు కొంతమంది ఈ బ్యూటీని సిఫార్సు చేస్తున్నట్లు సమాచారం. నటన ప్రధానమైన పాత్రల్లో జీవించగల సత్తా అనస్వరకి ఉంది. తెలుగు తెరపై ఈ అమ్మాయి కనిపించే సమయం మరెంతో దూరంలో లేదు. ఇక మమితా బైజు విషయానికొస్తే ఇప్పటికే పదిహేను సినిమాల వరకు చేసిన ప్రేమలు మాత్రమే ఆమెకి స్టార్ డమ్ తెచ్చిపెట్టింది. ప్రేమలు తర్వాత టాలీవుడ్ మేకర్స్లో చాలా మంది ఆమెను సంప్రదిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఓటీటీలోనూ వీరి సినిమాలకు ఒక రేంజ్లో వ్యూస్లు వస్తుండటంతో తెలుగులో ఈ ముగ్గురు కేరళ బ్యూటీల హవా మొదలు కావడం ఖాయమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.